హాయ్ అండి. చాలా సింపుల్‌గా ప్లెయిన్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను. ప్లెయిన్ బ్లౌజ్ అనగానే ఖచ్చితంగా రెండు, మూడు సార్లు వేసుకున్న తర్వాత భుజాల దగ్గర సాగిపోయి, జారిపోయి, లూజ్ అయిపోతూ ఉంటుంది కదా పెద్దవారి బ్లౌజులు అయితే. సో అలా రాకుండా ఉండాలంటే ఎన్నిసార్లు వేసుకున్నా లూజ్‌గా మొత్తం కూడా జారిపోయినట్టుగా నెక్ అనేది లేకుండా ఉండాలంటే నేను ఒక టిప్ అయితే చెప్తాను. ఫస్ట్ వచ్చేసి పెద్దవాళ్ళ బ్లౌజ్ అయితే పైపింగ్ మోస్ట్లీ ఇష్టపడరండి. కానీ పైపింగ్ వేసుకుంటే భుజాలు జారవన్నమాట. ఎన్నిసార్లు వేసుకున్నా సాగిపోవు. సో నేను ఏం చేస్తానంటే సెల్ఫ్ పైపింగ్ వేస్తాను. సెల్ఫ్ పైపింగ్ అంటే అదే క్లాత్ తోటి పైపింగ్ వేయటం. దీనివల్ల మనకి థ్రెడ్ లోపల ఉండటం వల్ల నెక్ అనేది సాగదీయకుండా నీట్గా ఉండేటట్టు చూస్తుంది అనమాట. ఈ టిప్ చాలా ఇంపార్టెంట్. సో నేనైతే ఫస్ట్ కటింగ్ చేసేటప్పుడే క్రాస్ పీస్లు కట్ చేసుకున్నాను. మనకి నెక్ ఎంత రౌండ్ ఉందో అంత పీస్ అనేది ఉండదండి. మనం జాయింట్లు వేసుకోవాలి. జాయింట్లు వేసుకునేటప్పుడు కూడా ఒక చిన్న టిప్ అయితే ఉంటుంది, ఎక్కువ క్లాత్ వేస్ట్ అవ్వకుండా. ఒక పీస్ క్రాసు ఇంకో పీస్ క్రాసు రెండు కూడా ఆపోజిట్లో పెట్టేసుకుని జాయిన్ చేసుకుని ఏమైనా కొంచెం అటు ఇటుగా ఉంటే క్లాత్ అనేది కొంచెం నీట్గా అడ్జస్ట్ చేసుకోవాలి కట్ చేసుకుని. ఇలా నేను మొత్తం కూడా అన్నీ కూడా జాయిన్ చేసేసుకుని ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటున్నాను. నార్మల్ పాదంతో నార్మల్ పైపింగ్ అండి. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూసారా, అలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయింది. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి నీట్గా. ఇక్కడ కట్ చేసుకుని ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకోండి. ఇలా మొత్తం కూడా ఇదంతా కూడా నీట్గా కటింగ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. మొత్తం కూడా అంతే. ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని ఇప్పుడు నెక్ కోసం పట్టి అయితే రెడీ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నేను షేప్ బెల్ట్ అయితే స్టిచ్ చేస్తున్నాను అనమాట. షేప్ బెల్ట్ కుట్టేటప్పుడు ఉల్టా సీదా పడకుండా ఏ షేప్ ఎక్కడికి రావాలో నేను ఒక చిన్న టిప్ టిప్ అయితే చెప్తానండి. ఫస్ట్ వచ్చేసి రెండు లేయర్స్ ఉన్న ఒరిజినల్ క్లాత్ తీసుకున్నాను. దీనిపైన నేను లైనింగ్ క్లాత్ ఏదైనా, లైనింగ్ క్లాత్ అనే కాదు ఏదైనా క్లాత్ అయినా పర్లేదు, ఎందుకంటే దలసరిగా ఉండటానికి. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టి కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు నీట్గా స్టిచ్ వేసుకుంటూ వచ్చేయండి. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసి మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని ఇలా క్లోజ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకోవాలి. ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. ఇలా పాదం వైపు పెట్టుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వెళ్ళిపోయిన తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని అటు ఇటు ఒరిజినల్ క్లాత్ ఉండాలి, మధ్యలోకి లైనింగ్ వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇలాగ ఒక స్టిచ్ వేసేసేయండి. స్టిచ్ వేసేసుకుంటే స్టిఫ్గా ఉంటుంది. ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇలా క్లోజ్ చేసేసుకుని మళ్ళీ ఇంకో స్టిచ్ వేసుకోవాలి. ఇలా మొత్తం నీట్గా అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుందాం. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతేలాగా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు మనకి రెండు షేప్ బెల్ట్లు కూడా కరెక్ట్గా వచ్చేసినాయి. ఇప్పుడు ఇలా క్లోజ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ అండి. హ్యాండ్స్కి మనకి కింద పట్టీ కోసం అయితే ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే ఎగస్ట్రా తీసుకున్నాను, ఒకటిన్నర ఇంచుల వరకు. సో చిన్నగా ఫోల్డ్ చేసి కుడుతున్నాను. దీనివల్ల ఏంటంటే మనకి హెమ్మింగ్ కుట్టేటప్పుడు పోగులు అనేవి బయటకు రాకుండా ఉంటాయన్నమాట. హెమ్మింగ్ పట్టీ అంటారు దీన్ని. ఇలాగా ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇది కూడా అయిపోయింది. రెండు హ్యాండ్స్ రెడీ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ అనమాట. మెయిన్ వచ్చేసి మెయిన్ డాట్ని ఇలా పట్టేసుకుని షోల్డర్కి తిన్నగా ఇలా షోల్డర్కి తిన్నగా రావాలి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు ఇలాగా ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి ఇలా మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి ఇలాగా. ఇది కూడా అయిపోయింది. ఇక్కడ కూడా రెండో సైడ్ కూడా మెయిన్ డాట్ని పట్టేసుకుని ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు ఇలా ఇలా పట్టేసుకుని ఇక్కడ కూడా అంతే ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ డాట్స్ అయిపోయినాయి కదా, షేప్ బెల్ట్ని జాయిన్ చేసుకుని చంక దగ్గర కూడా మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ని ఏ షేప్ ఎటు వస్తుందో చూసుకోండి. ఉక్సు పట్టి వైపుకి వెళ్ళేది పెట్టుకోవాలి. సో ఇది వచ్చేసి ఒకటి అడుగు భాగంలో వస్తుంది ఫ్రంట్ పార్ట్కి, ఇంకోటి వచ్చేసి పైన వస్తుంది అనమాట. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే అయిపోయింది. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటే ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనమాట. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనేది రెడీ అయిపోతుందండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని అయిపోయింది. ఇప్పుడు ఎడమ చేతి వైపు కాజా పట్టి వస్తుంది, ఉక్సు పట్టి ఏమో కుడి చేతి వైపుకి వస్తుంది అనమాట. సో రెండోది కూడా రెడీ చేసి పెట్టేసుకుంటాం షేప్ బెల్ట్ని. సో దీనిపైన ఇలా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి ఇలాగా. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా ఓపెన్ చేసేసుకుని ఫోల్డ్ చేసేయండి ఇలాగా. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలా నీట్గా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే.
అంతే, ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నాకు ఎడమ చేతి వైపు కాజా పట్టి అన్నాను కదా, మూడించులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ ఒరిజినల్ క్లాత్ రెండు తీసుకోవాలి. కానీ మనది ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి ఒకటే క్లాత్ తీసుకుంటే సరిపోతుంది. మూడించులు వెడల్పు కన్నా కొంచెం ఎక్కువ ప్రాబ్లం లేదండి, ఎందుకంటే ఇది సింగిల్ పీస్ కదా, అంటే మనకి లైనింగ్ ఏం లేదు కదా. అడుగు భాగాలో పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసాను. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వస్తున్నాను ఇలాగా. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేయండి ఇదంతా కూడా ఇలాగా. ఇలా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి ఇలాగా.
చీకటి పడేలోపు మనం ఊర్లో అడుగు పెట్టాలి. లేదంటే తెల్లారిన తర్వాత మనం ఇంట్లో మన ఫోటోలకి దండ వేయాల్సి వస్తుంది. దండలేసే అవకాశం
ఇప్పుడు దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసేయండి. ఇక్కడ నాకు సెట్ కాలేదు చూసారా, కిందకు వచ్చేసింది. అంటే షేప్ బెల్ట్ అనేది ఖర్చు తక్కువ పెట్టుకుని కుట్టుకున్నాను. దీన్ని ఏం చేస్తానంటే మళ్ళీ కుట్టు విప్పేసి అడ్జస్ట్మెంట్ చేసేసి మళ్ళీ క్లోజ్ చేసేస్తున్నాను ఇలాగా. ఇటు సైడ్ కూడా అంతే చూడండి, ఇలా నీట్గా కుట్టేసుకుంటే సరిపోతుంది. పోగులు బయటకు రాకుండా చూసుకోండి కొంచెం. ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు ఇది కుడి చేతి వైపుకి నేను ఉక్సు పట్టి అన్నాను కదా, ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి క్లాత్ తీసుకోవాలి. ఇప్పుడు బాగా సెట్ అయింది చూడండి. ఒకటిన్నర ఇంచు వెడల్పు అనమాట.
ఆ నవ్వుకి ఒక్కసారిగా ఆ ప్రాంతం కదిలినంత
ఒకటిన్నర ఇంచులు తీసేసుకోండి. ఈ క్లాత్ అయితే తీసుకుంటున్నాను నేను. పొడుగ్గా రావాలి, క్రాస్ ఏమి తీసుకోకూడదు, స్ట్రేట్గానే ఉండాలి. ఇలాగ ఒకటిన్నర ఇంచు వెడల్పు
కొండల మీద నుంచి కిందకి చూస్తూ
కొంచెం నీట్గా వచ్చేటట్టు కట్ చేసుకోండి, ఎక్కువ తక్కువ కాకుండా. ఇప్పుడు స్టార్టింగ్లో ఇలా పైన పెట్టేసుకుని డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి ఇలాగా. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఎగస్ట్రా కొంచెం ఉంచుకుని కట్ చేసేసుకోండి ఒక హాఫ్ ఇంచ్ అంతా. ఒక టాప్ స్టిచ్ వేసుకొని డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టాలండి కుట్టేటప్పుడు, ఓకేనా. ఈ ఒకటిన్నర ఇంచులంతా కూడా లోపలికి ఫోల్డింగ్ చేసేయండి ఇలాగా. ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ రావాలి అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఇలా ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. చూడండి, కాజా పట్టి పైన ఉక్సు పట్టి పెడుతున్నాను, జస్ట్ ఒక గీత అంత ఎక్కువ వచ్చింది అంతే. అంతే అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనకి ఇలాగా ఇలా కరెక్ట్గా నడుము దగ్గర ఈక్వల్గా పెట్టేసుకుని షోల్డర్కి తిన్నగా రావాలి కుట్టు. ఇలా షోల్డర్కి తిన్నగా రావాలి. ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే, ఇలా పట్టేసుకుని ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇప్పుడు సగానికి ఫోల్డ్ చేసేసేయండి ఇలాగా. దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని కరెక్ట్గా ఉందో లేదో మనకి ఎంత అయితే పట్టి ఖర్చు కావాలో అంత ఉంచుకుని మిగతాది కట్ చేస్తే మనకి బ్యా సైడ్కి ఫిట్టింగ్ బాగా వస్తుంది అనమాట, మరీ కిందకి దిగిపోయినట్టు ఉండదు. నేను కూర ఉన్న క్లాత్ని అయితే తీసుకున్నానండి పట్టి అతకడానికి. ఒకటి పావు ఇంచులు ఉంటే సరిపోతుంది. ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే.
ఇప్పుడు దీనిపైన పెట్టేసుకుని డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టుకోవాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు ఇలాగా ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇలాగా ఫ్రిల్లు పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసేయండి. ఇలాగా ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. అంతే. నడుము లూజు దగ్గర ఒక మార్కింగ్ వేసుకోండి. ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, నేను తీసుకున్న బ్లౌజు లైనింగ్ బ్లౌజ్ అండి, కుడుతున్నది ప్లెయిన్ బ్లౌజు. కాబట్టి మనం ఏం చేయాలంటే కొంచెం టైట్గా మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది, మరి ఎక్కువ కాదు, కొద్దిగా ఒక పావించంత టైట్గా పెట్టుకుంటే మనకి లూజులు అవి రావన్నమాట. తర్వాత వచ్చేసి ఫ్రంట్కి ఫ్రంట్, అదే మనకి కాజాపట్టి కాజాపట్టి వైపుకి, ఉక్సుపట్టి ఉక్సుపట్టి వైపుకి చెక్ చేసుకోండి. ఇలాగా కాజాపట్టి కాజాపట్టి వైపుకి, ఉక్సుపట్టి ఉక్సుపట్టి వైపుకి ఇలాగా. అంతే అయిపోయింది.
ధైర్యం తెచ్చుకుంటారు. సరేనా? చెప్తాను.
చూడండి ఇలాగా
హెల్ప్ చేస్తుంటారా? నిన్న మీ బైక్ని క్లీన్ చేశారా?
అయిపోయిందండి. ఇక్కడ నెక్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ వేసేయండి ఇలాగా. మళ్ళీ నెక్ వైపుకి కొంచెం స్లోప్ ఇవ్వండి. ఇలాగా స్లోప్ ఇచ్చేసి ఇలా స్టిచ్ వేసేయండి. అయిపోయింది. ఇక్కడ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని
ఇస్తాడులే, నాన్న చెప్పింది నీకే.
మళ్ళీ తర్వాత నెక్ వైపుకి స్లోప్ ఇచ్చేసేయండి.
ఇలా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు అంతరిక్షం నుంచి
ఇప్పుడు వచ్చేసి క్రాస్గా ఉన్న క్లాత్ని తీసేసుకోండి. అదే మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా పట్టీని. స్టార్టింగ్లో ఈ స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి ఇలాగా మొత్తం కూడా అంతే.
చేసుకుంటున్నానమ్మా.
ఇలా నీట్గా రౌండ్ తిరిగే చోట మాత్రం సాగదీయకండి, అదొక్కటే మీరు చేయాల్సిందల్లా. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి.
ఇక దయ్యం తనని తినే ఉంటారు.
ఇలా మొత్తం కూడా,
తిరిగి
ఇలా మొత్తం కూడా
స్లేట్ మీద రెండుసార్లు కొట్టి చూడు. మేము ఒక తాతని రోజు ఆడించింది కూడా నిజం.
ఇలాగా
ఈసారి నా స్లేట్ మీద కొట్టి చూడు.
ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే
ఆరు నెలల క్రితం కిరణ్ చరణ్లు తాతను రోడ్డు దాటించింది ఒక ఏడాది.
ఇలాగా. ఇప్పుడు పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకున్నాను. ఇలా పెట్టేసుకుని లోపలికి ఫోల్డ్ చేసేయండి.
ప్రతిరోజు మంచి
ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలాగా రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి.
చేస్తాం.
ఇలా మొత్తం కూడా అంతే.
మంచిగా చెప్పారు.
ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి.
నిజమే, చేసాం.
ఇలాగా
ఇక మీదట ప్రతిరోజు పనిలో సహాయం
ఇలా మొత్తం కూడా అంతే. ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని
వాళ్ళకు కూడా తప్పకుండా సహాయం చేస్తాం.
స్టిచ్ చేసుకుంటూ వచ్చేయటమే.
దయ్యం సంతోషపడుతుంది.
నాకు తెలుసు మీరు మంచి పిల్లలు, సహాయం చేయండి.
ఇలా మొత్తం ఫోల్డింగ్ చేసుకుని
మంచి పిల్లలు.
చూడండి ఎలాగైతే ఫోల్డ్ చేస్తున్నానో అలాగా. థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు చూడండి. థ్రెడ్ పక్కనే కుట్టు పడాలి, ఇంకెక్కడా కాదు. అప్పుడే మీకు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఈ థ్రెడ్ పక్కనే
చెట్టుపై ఎక్కి మాయమైపోతుంది.
ఇలా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి.
పిల్లలు
ఇలా పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళటమే.
ఇక నుంచి నీకు అన్ని పనుల్లో సహాయం చేస్తానమ్మా.
ఇలాగా
నాన్న,
ఇలా మొత్తం కూడా అంతే.
ఇద్దరం నీకు సహాయంగా ఉంటాం. నువ్వు
ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేయండి.
చెప్పిన పనులు చేస్తాం
ఇలా లోపలికి ఫోల్డ్ చేసేయండి, రఫ్ ఇచ్చేసేయండి.
అని ముగ్గురు పిల్లలు మోహన్ భారతి
మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఈ లోపలంతా కూడా
అక్కడి నుంచి వెళ్ళిపోతారు.
ఈ లోపలంతా కూడా రఫ్ తీసేసుకుని
కొండపల్లి అనే గ్రామంలో పది సంవత్సరాల పేద అమ్మాయి ఉండేది.
కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
బట్టలు వేసుకుని వారిని అడుక్కుని తింటూ ఏ క్షణమైనా
ఇలా మొత్తం కూడా ఇలా అంతా నీట్గా
పాత మట్టి ఇంట్లో ఒక్కతే ఒంటరి.
స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతామే.
కావేరిని తలుచుకుంటూ ఏడుస్తూ ఉండేది.
ఇలాగా
చనిపోయిన కావేరి ఆత్మలా
ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఏడుస్తున్న కూతురు
అయిపోయింది. ఇంకా నెక్ పని అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసేద్దాం. చేసే ముందు షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. ఎందుకంటే క్రాస్ కటింగ్ కదా బ్లౌజు, ఇక్కడ క్రాస్గా వస్తుంది అనమాట. మనం స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. అలాగే కుట్టేసామనుకోండి షోల్డర్స్ ఎక్కువ వచ్చేస్తాయి. బ్యాక్ పార్ట్ చాలా ఇంపార్టెంట్. బ్యాక్ పార్ట్ కరెక్ట్గా వచ్చేటట్టు ఫ్రంట్ పార్ట్ అనేది ఎక్కువ ఉంటే కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు కరెక్ట్గా మిడిల్ ఒక చిన్న టక్ పెట్టుకుంటాం కదా హ్యాండ్కి, అది మిడిల్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసుకుని మనకి మన వైపుకి అంటే ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకోవాలి. మన వైపుకు ఫస్ట్ స్టిచ్ వేయండి, ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇటు కూడా అంతే, ఇటు కూడా నీట్గా కుట్టేసుకోండి.
ఓదార్చడానికి
ఇలాగా
తన తల్లిని తలుచుకుంటూ ఏడుస్తుంది.
ఇలా మొత్తం కూడా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
వెళ్ళేసరికి పక్కింటి పార్వతి
మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్,
కావేరి ఆత్మ దూరిపోతుంది.
ఇంకా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్,
వస్తుంది. సుమతి చేతిని చేతిలోకి తీసుకుంటుంది.
ఇలాగా
సుమతికి అది అచ్చం తన తల్లి
అయిపోయింది.
వెంటనే సంతోషపడుతూ
తర్వాత వచ్చేసి రెండో హ్యాండ్ కూడా అంతే,
తనకు ఎదురుగా పక్కింటి పార్వతీ పిన్ని కనిపిస్తుంది.
రెండో హ్యాండ్ కూడా అంతే.
ఇక మీదట నన్ను అమ్మ అని పిలవాలి.
ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని
లేదు పిన్ని, లేదు.
కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. ఇలాగా మిడిల్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి.
మా అమ్మే. ఆమె లేని లోటును ఎవరూ పూడ్చలేరు.
ఇలాగా
ధైర్యం ఎవరూ ఇవ్వలేరు, చెప్పలేరు.
మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్,
పిన్ని, నువ్వు నా చేతిని పట్టుకోగానే మా అమ్మ పట్టుకున్న స్పర్శ అనిపించింది.
ఇలాగా
అందుకే
ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
బయటకు వచ్చింది.
మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్,
చనిపోయిన మీ అమ్మని తలుచుకుంటూ బాధపడుతూ ఏడుస్తూ నువ్వు ఎంతకాలం ఒంటరిగా ఉంటావు చెప్పు.
ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే.
నాకు మా అమ్మ దగ్గరికి వెళ్ళాలనుంది,
ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లూజు
ఆ దేవుడు తీసుకువెళ్ళడం లేదు.
ఇలా సగానికి ఇలా కరెక్ట్గా ఫోల్డ్ చేసుకోండి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు,
అమ్మ దగ్గరికి పంపించలేను సుమతి. అలా పంపించడం ఆ దేవుడికే సాధ్యమవుతుంది.
హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి.
హాస్టల్కి వద్దు, ఏమి వద్దు పిన్ని. హాస్టల్కి వెళ్తే అమ్మకి
ఇలా కరెక్ట్గా ఇలా పెట్టుకుని కొంచెం టైట్గా కుట్టుకోండి. ఇది ఏంటంటే చెప్పాను కదా మీకు మనకి ప్లెయిన్ క్లాత్ అని.
నీకంతగా ఈ ఇంట్లో ఉండాలనిపిస్తే ఉండు, కానీ
ఇక్కడ వచ్చేసి ఆర్మ్ లూజ్ దగ్గర కూడా కరెక్ట్గా మార్కింగ్ వేసుకోండి.
అందుకే బట్టలు కొనివ్వకు, నీకు బతుకు తెరువు లేకుండా చేస్తుంది.
ఇలాగా ఇలా స్ట్రేట్గా.
పిన్ని, ఇప్పుడు నువ్వు చెప్పినవన్నీ
తర్వాత వచ్చేసి నడుము దగ్గర కూడా అంతే,
ఎప్పటికైనా వాటిని నాకు సంతోషంగా చదువు
ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. తర్వాత ఇంకొక స్టిచ్,
చదువు చదువు నువ్వు చదువు నమ్ముకో.
ఇలా ఇంకొక స్టిచ్ కూడా వేసేసుకోండి. మొత్తానికి మూడు స్టిచెస్ వేసుకోవాలండి.
ఉంటే ఎంత సంతోషపడేదో.
తర్వాత ఇంకొక స్టిచ్,
చదువు గొప్పతనం చెప్పినప్పుడు నాకు అర్థం కాలేదు, ఇప్పుడు అర్థమైంది. ఎన్ని కష్టాలు వచ్చినా చదువును మాత్రం వదిలిపెట్టను. నేను శ్రద్ధగా బుద్ధిగా చదువుకుంటాను.
తర్వాత వచ్చేసి సైడ్ కూడా అంతే, ఇలాగా
చదువుకుంటావు? చదువుకి అనాథ, డబ్బున్నవాడు, పేదవాడు అనే వ్యత్యాసాలు ఉండవని మా అమ్మ చెప్తుంది.
ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి.
అక్కడికి వెళ్ళి చదువుకుంటాను. ఇంకేం చెప్పింది మీ అమ్మ?
అయిపోయిందండి. తర్వాత వచ్చేసి రెండో సైడ్ కూడా అంతే,
లేదు, కానీ ఒక కొత్త పుస్తకం కొనుక్కోవాలి తల్లి
హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు.
చెప్పేది. నన్ను ఒంటరి దాన్ని చేసి ఆ దేవుడి దగ్గరికి వెళ్ళిపోయింది. అప్పుడప్పుడు బాధ అనిపిస్తుంది, కానీ
తర్వాత వచ్చేసి ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి.
నా దగ్గరే ఉంటుందని ఇప్పుడు కూడా నీ రూపంలో నా దగ్గరికి వచ్చి
ఇలా ఒక మార్కింగ్ వేసుకోండి.
గుర్తు చేస్తున్నట్టుగా అనిపిస్తుంది తెలుసా పిన్ని?
ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసేయండి, సరిపోతుంది.
ఉన్న కావేరి ఆత్మ సంతోషపడుతుంది.
ఇలాగా స్ట్రేట్గా
తల్లిలా చూసుకుంటూ
ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకోండి. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్,
అప్పుడు సుమతికి అర్థమవుతుంది, చనిపోయిన ఆత్మధర్మానికి తన తల్లి పార్వతీదేవిలో ప్రవేశించి తనను వచ్చిందని తెలుసుకుంటుంది.
తర్వాత ఎడ్జ్కి,
తను చెయ్యాల్సిన పనిని గుర్తు చేసిందని సుమతి ఎంతో సంతోషపడుతుంది. ఇక అక్కడి నుంచి ఇంటి బయటకొచ్చి బయటున్న పూల పూలు కోసుకుని ఇంట్లోకి తీసుకొచ్చి తన తల్లి ఫోటో ముందు పెడుతుంది, దండం పెట్టుకుంటుంది.
తర్వాత ఎడ్జ్కి, ఇలాగా.
ఇక ఆ రోజు నుంచి.
అంతేనండి. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. నేను చెప్పినట్టు లైనింగ్ బ్లౌజు ఆది బ్లౌజుగా వచ్చి మీరు ప్లెయిన్ బ్లౌజ్ కుడితే కనుక బ్లౌజ్ కుట్టేటప్పుడు కొంచెం టైట్గా కుట్టుకున్నారనుకోండి, బ్లౌజ్ టైట్ అవ్వదు. పైపింగ్ సెల్ఫ్ పైపింగ్ వేసారనుకోండి, బాగా ఉతికినా ఎన్నిసార్లు ఉతికినా ఎన్నిసార్లు వేసుకున్నా కూడా మనకి నెక్ అనేది లూజ్ అవ్వదు అనమాట. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.